Good evening everyone. నా పేరు Prasad from V event C E O. Next month మనం ఒక Awards ఫంక్షన్ కండక్ట్ చేస్తున్నాం. ఇది Shining Star Awards అనేది కండక్ట్ చేస్తున్నాము. హైదరాబాద్లో చేస్తున్నాం. సో ఎయిత్న మనం చేస్తున్నాం. దీనికి అన్ని కేటగిరీస్ నుంచి నామినేషన్స్ రావచ్చు. దీనికి స్పాన్సర్స్ కింద జగదాంబ శారీస్ వాళ్ళు వచ్చారు. సో అలాగే సిరి బ్యూటీ అండ్ అకాడమీ వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనకి క్లౌడ్ మీడియా వాళ్ళు మీడియా పార్ట్నర్గా వచ్చారు. ఇది సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాల్ చేయొచ్చు. ఆ, దాని మీద పోస్టర్ మీద నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి ఎన్రోల్ అవ్వచ్చు. Thank you so much.
Uh, My name is Pankaj Kumar Sanghi from Jagdamba Saree, Dilsukhnagar. We deal in wholesale and retail sarees. So నేను స్పాన్సర్ చేసిన ఈ ప్రోగ్రామ్కి, what ever ఇంతకుముందు చేసిన చాలా స్టూడెంట్స్కి, ఎవరు ఫ్యాషన్లో చాలా రుచి ఉన్నారు వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉంటుంది ఇక్కడ. ఇంకా Awards కూడా వీళ్ళు ఇస్తారు. ఏ, వీళ్ళు ప్రోగ్రామ్ చేస్తారు, చాలా బాగుంటుంది. సో Awards ఇచ్చే వాళ్ళకి ఇంకా లోపల నుంచి వస్తుంది, ఇంకా ఏమైనా చేయాలి, వాళ్ళు ఇంకా ఎక్కువ చేయాలి. దాని ప్రకారం నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, ఈ ప్రోగ్రామ్లో పార్టిసిపేట్ చేయండి. సెవెంత్ ఆఫ్ జూన్లో హైదరాబాద్లో ఉంది. మ్యాక్సిమం పార్టిసిపేషన్ ఉంటే ఇంకా ఆ, మనం కూడా ఇంకా ఎంతూజియాజం ఉంటుంది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ మంచి ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. Thank you very much అండి.